హాయ్, హలో, నమస్తే, welcome to life secret 69. Life secret 69 ఛానల్కి మీకు స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు స్పెషల్ టాపిక్ మీకు కాఫీ పౌడర్తో, కాఫీ పౌడర్ ఫ్రెష్ అయినా కావచ్చు, లేకపోతే మీరు వాడేసిన ఉంటుంది కదా, దాంతో కూడా మీరు ఈ రెమెడీ తయారు చేసుకోవచ్చు. Coffee powder only water. అయితే ఏ రకంగా తయారు చేయాలో మీకు వివరంగా చెప్తాను. దాంతో ఉపయోగం ఏంటంటే ఇంట్లో పురుగులు, రెక్కల పురుగులు అవి ఇవి వస్తూ ఉంటాయి. ఇంట్లో చాలా డిస్టర్బెన్స్గా ఉంటాయి. వీటి నుంచి ఎలా మనం కాపాడుకోవాలి, ఈ అన్ని దోమల్ని మన ఇంట్లోకి రానివ్వకుండా ఏ రకంగా చేసుకోవాలని. కిచెన్లో కొన్ని పురుగులు ఉంటాయి, అవి అంటే అవి మనకి తెలియదు. అవి నైట్ పూట మీరు లైట్లు ఆపేసినప్పుడు అవి చూస్తూ ఉంటారు. ఆ పురుగులు వచ్చి గిజిగిజి తిరుగుతూ ఉంటాయి. అయితే ఈ పురుగులు ఏంటంటే ఒకసారి ఒక 100 గుడ్లు పెడతాయి. 100 గుడ్లు పెడితే 100 పిల్లలు అవుతాయి. అవి ఒకటే పురుగులు కదా అని చెప్పేసి మనం వదిలేస్తాం, ఘోరంగా ఉంటుంది. మళ్ళీ బొద్దింకలు, మిడతలు, ఇట్లా ఇవన్నిటి నుంచి విముక్తి కోసం మీకు ఒక చిన్న రెమెడీ చెప్తాను. సూపర్ టిప్ అండి, ఎక్కువ ఖర్చు కూడా లేదు, చాలా ఈజీగా మీ ఇంట్లో ఉండే వస్తువులతో సింపుల్ ఐడియాతో మీకు వివరిస్తాను. Come on, let's go. Coffee పౌడర్లో నూనె పోసాను. ఈ చిట్కా మొదలుపెట్టిన దగ్గర నుంచి ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు నేను. ఈ చిట్కా ఏంటో మీకు తెలియజేస్తాను. ఒక మగ్గు తీసుకోండి, దానిలో ఒక 250 ml అంటే ఒక పావు లీటర్ నీళ్లు పోయండి. పోసారు కదా. తర్వాత దీనిలో ఒక 2 స్పూన్లు కాఫీ పౌడర్ వేద్దాం. కాఫీ పౌడర్ వేసినా పర్లేదు, లేకపోతే మీరు కాఫీ తాగిన తర్వాత మిగిలిన పిప్పు వేసినా పర్లేదు. ఇప్పుడు ఇంకో కంటైనర్ తీసుకుందాం. తీసుకొని ఇది పావు లీటర్ కంటే ఎక్కువగా పెద్దగానే ఉండాలి కొంచెం. దీనిలో ఇప్పుడు మనం కలిపి ఉంచుకున్న మిశ్రమం ఉంది కదా, అదేనండి కాఫీ పౌడరు వాటర్ రెండు మిక్స్ చేసి ఉంచుకున్నాం కదా, అది దీనిలో పోసేద్దాం. తర్వాత పోసించిన తర్వాత దీనిలో మనం వాడే వంట నూనె ఉంది కదా, ఈ వంట నూనె అయినా పర్లేదు, లేకపోతే మీరు వాడేసిన నూనె అయినా పర్లేదు, లేకపోతే పూజ నూనె అయినా పర్లేదు, ఏదైనా ఏ నూనె అయినా సరే దానిలో పోసేద్దాం. పోసి ఇది పక్కన పెడదాం జాగ్రత్తగా. అయితే నాకు ఈ మూత ఒకటి రోడ్డు మీద దొరికిందండి, దాన్ని తీసుకొని వచ్చిన ఏదైనా ఉపయోగపడుతుందని. ఈ మూత తీసుకొని దీనికి మధ్యలో హోల్ చేద్దాం. అదేనండి, ఇదివరకు మన పాతకాలంలో దీపాలు అవి చేసుకునే వాళ్ళం కదా, అదే రకంగా అనమాట. దానికి హోల్ చేసుకొని ఒక ఒత్తి సెట్ చేద్దాం. దానికి ఇలాగా మడత పెట్టుకుని కొంచెం లావుగా తయారు చేస్తున్నాను నేను దాన్ని. ఈ ఒత్తిని దీనిలో సెట్ చేద్దాం. చూడండి, ఈ హోల్లోకి వచ్చేసింది. ఓ పెద్ద టైట్గా ఏం అవసరం లేదు, నార్మల్గా అలా సెట్ చేసేసి ఇప్పుడు మనం ఏం చేస్తామంటే నూనె, మన కాఫీ పౌడర్ వాటర్ ఉంది కదా, అది ఇప్పుడు ఏమైందంటే కాఫీ పౌడర్ వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతుంది, నూనె పైకి వస్తుంది. ఈ ఒత్తిని పైకేసి వెలిగించినప్పుడు ఈ ఒత్తి చాలాసేపు వెలుగుతుంది అనమాట. ఇది ఎందుకో ఇప్పుడు చెప్తాను. ఇదేంటంటే ఈ కాఫీ పౌడర్ వాటర్ కాలుతూ ఉండటం వల్ల ఈ పురుగులు, ఇంట్లో పురుగులు అవి వస్తూ ఉంటాయి కదా, రెక్కల పురుగులని, మిడతలని, బొద్దింకలు, ఈ పురుగులన్నీ ఏంటంటే వీటికి ఈ కాఫీ పౌడర్ కాలుతూ ఉన్న స్మెల్ అంటే ఎలర్జీ.
అందువల్ల ఏంటంటే మనం దీన్ని ఈ రకంగా పెట్టేసి ఉంచితే, ఇంటి మూల ఎక్కడైనా పెట్టేసి ఉంచితే ఏమవుతుందంటే ఈ స్మెల్ వల్ల ఇక ఇవన్నీ ఇక రావండి, దరిదాపులకు చేరుకో ఈ రావు. ఇంకా కిచెన్లో చిన్న సన్న పురుగులు కూడా వస్తుంటాయండి. అవి కూడా ఏంటంటే హింస పెడుతుంటాయి. అవి ఏంటంటే ఒకసారికి ఒక ట్రిప్కి ఒక 1000 గుడ్లు పెడతాయి, 1000 పిల్లలు తయారవుతాయి, ఇల్లంతా కంపు కంపు చేస్తూ ఉంటాయి. అందుకనంటే ఈ రకంగా ఒకటి తయారు చేసి కిచెన్లో కూడా ఒక మూల పెట్టేస్తే ఆ పురుగులు కూడా పారిపోతాయి. అంటే వాటిని చంపవసరం లేదు. అదే కానీ షాప్లోకి వెళ్ళి అడిగితే ఆడు హిట్ తీసుకోండి, అవి తీసుకోండి, ఇది తీసుకోండి అంటాడు. ఈ గొడవ, ఈ ప్రసక్తి ఏమీ లేదు. ఇలాంటి చిన్న చిన్న సీక్రెట్స్ అన్నీ మన ఇంట్లో కూడా చేసుకోవచ్చండి, ఎటువంటి ఇబ్బంది లేదు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని comment చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సదా మీ సేవలో life secret 69. Thank you, thanks for watching.